నమస్తే, సిరిశ్రీ క్రియేషన్కి స్వాగతం. ఈరోజు వీడియోలో సరదాగా ఒక చిన్న Travel Vlog పోస్ట్ చేశానండి. రొటీన్ నుంచి బ్రేక్ తీసుకొని సమ్మర్ వెకేషన్కి the most beautiful place on earth, భూతల స్వర్గం కశ్మీర్కి వెళ్ళాం. అక్కడ చూసిన ప్రకృతి అందాలు, హిమగిరి అందాలు, జలపాతాలు, కనువిందు చేసే పచ్చని మైదానాలు, ఊరంతా ఎక్కడ చూసినా రోజా పూలు, పిక్చరస్ ల్యాండ్స్కేప్, వీటన్నింటినీ చూస్తుంటే రెండు కళ్ళు చాలవు. అద్భుతం అంటే అద్భుతమండి. జీవితంలో ఒక్కసారైనా వచ్చి చూడాల్సిన ప్లేస్. మా ఫ్యామిలీ, కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి మేము మార్నింగ్ భువనేశ్వర్ నుంచి ఢిల్లీకి స్టార్ట్ అయ్యామండి. ఫ్లైట్లో వెళ్ళాము. భువనేశ్వర్ నుంచి ఢిల్లీకి రెండున్నర గంటల జర్నీ. మార్నింగ్ లెవెన్ కల్లా రీచ్ అయిపోయాము. మళ్ళా మధ్యాహ్నం రెండు గంటలకి ఢిల్లీ నుంచి శ్రీనగర్కి ఫ్లైట్ ఎక్కామండి. గంట ఇరవై ఐదు నిమిషాల జర్నీ, చాలా షార్ట్ జర్నీ ఢిల్లీ నుంచి. శ్రీనగర్లో ఎంటర్ అవుతుండగానే ఆ నీలి మేఘాలను చూస్తుంటే స్టన్నింగ్ బ్యూటీ అండి. అద్భుతమైన మంచు పర్వతాలు కనిపిస్తాయి. స్పెల్ బౌండ్ అయిపోయాను చూసి. ఆ దృశ్యం వర్ణనాతీతమండి. మేము శ్రీనగర్కి మధ్యాహ్నం మూడున్నర కల్లా రీచ్ అయిపోయాము. ఎయిర్పోర్ట్ బయట టూరిస్ట్ ప్లేసెస్ అయిన సోన్మార్గ్, గుల్మార్గ్, పెహల్గామ్కి రోజంతా ట్యాక్సీలు ఉంటాయి. మేము శ్రీనగర్ హోటల్లోనే స్టే చేయడానికి వెళ్తున్నామండి. ఊరంతా గులాబీ పూలు ఎక్కడ చూసినా విరగాస్తున్నాయి. రకరకాల కలర్స్లో ఉన్నాయి. చాలా పెద్ద పూలు, ఒక మొక్కకి వందల పూలు పూస్తున్నాయండి. చాలా పెద్ద పెద్ద మొక్కలు. మంచి అనుకూలమైన వాతావరణం వల్ల ఈ గులాబీ పూలు ఇలాగ ఈజీగా ఇక్కడ పూస్తున్నాయి. శ్రీనగర్లో హోటల్లో స్టే చేయడానికి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఇక్కడ హోటల్స్ కట్టడాలన్నీ వుడెన్ ప్యానలింగ్ చేసినవి. చలివేయకుండా టెంపరేచర్ని లోపల నుంచి రెగ్యులేట్ చేయడానికి ఇలాగా వుడ్తో ప్యానలింగ్ చేస్తారట. చాలా సాఫ్ట్ వుడ్ అయిన పైన్ వుడ్ని సహజంగా వాడతారట ఈ ప్యానలింగ్ చేయటానికి. శ్రీనగర్ చేరిన నెక్స్ట్ డే ఫ్రెష్ అయిపోయి గుల్మార్గ్ వెళ్దాం అనుకున్నామండి. కానీ దారంతా హెవీ ట్రాఫిక్ అన్నారు. అందుకని చెప్పి ప్లాన్ మార్చుకొని సోన్మార్గ్కి స్టార్ట్ అయ్యాము. అప్పటికే మార్నింగ్ తొమ్మిది అయిపోయింది. Sonmarg hill station, sight seeing place, మంచు పర్వతాలు చూడొచ్చు, హార్స్ రైడింగ్ చేయొచ్చు, రివర్ క్రాసింగ్ చేయొచ్చు. సోన్మార్గ్ విజిట్ చేయడానికి ideal time April to June. Sonmarg వెళ్ళదలుచుకుంటే ఉదయం ఏడు ఎనిమిది మధ్య వెళ్తే కరెక్ట్ టైం అండి. ఎందుకంటే తొమ్మిదిన్నర దాటితే ట్రాఫిక్ పెరిగిపోతుంది. సోన్మార్గ్ వెళ్ళటానికి లేట్ అయిపోయి డే అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని ఎర్లీగా వెళ్తే ట్రాఫిక్ ఉండదు, పదిలోపు రీచ్ అయిపోవచ్చు. సైట్ సీయింగ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు, రోజంతా టైం ఉంటుంది. ఇష్టం ఉంటే సోన్మార్గ్లో హోటల్ రూమ్స్లో స్టే చేయొచ్చండి.
లేదంటే ఈవినింగ్ బ్యాక్ అయిపోవచ్చు. శ్రీనగర్ నుంచి సోన్మార్గ్కి డిస్టెన్స్ ఎనభై ఐదు కిలోమీటర్లు, టూ అవర్స్ పడుతుందండి జర్నీ శ్రీనగర్ నుంచి. సోన్మార్గ్ దగ్గర పడుతుండగానే అందమైన మైదానాలు, చెట్లు, ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తూ ఉంటుందండి. సోన్మార్గ్ స్టార్టింగ్లోనే ఒక అందమైన లొకేషన్ ఉంది, అక్కడ దిగాము. చిన్న చెక్క బ్రిడ్జ్ దాటుకుని వెళ్ళామండి. జస్ట్ ఇక్కడ సైట్ సీన్ అండి, నేచర్ని చూసి ఆనందించడమే. బ్యూటిఫుల్గా ఉంది ఈ లొకేషను. ఇప్పుడు మీరు చూస్తున్న నది సింధు నది అండి. చాలా స్వచ్ఛమైన నీరు. పక్కన కొంతవరకు కొండలన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. ఫిబ్రవరి మార్చి నెలలో అయితే గనక పూర్తిగా మంచుతో ఉంటాయండి. చాలా చాలా చలిగా ఉంటుంది ఇక్కడ. మేము ఈ నది దగ్గరికి వెళ్ళే కొద్దీ చలిగానే అనిపించిందండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఒక వండర్ఫుల్ లొకేషన్కి వెళ్ళాం. చాలా చాలా అందంగా ఉంది. ఎటు చూసినా గ్రీనరీ అండి. అద్భుతం అంటే అద్భుతమైన లొకేషన్. టూరిస్ట్ ప్లేస్ కాబట్టి చాలా చాలా రష్గా ఉందండి ఇక్కడ. ఇక్కడ గుర్రాల మీద ఈ మంచుకొండ పైకి తీసుకెళ్తారండి. కొంతవరకు కొండలన్నీ గ్రీనరీగానే ఉన్నాయి, కానీ పైకి వెళ్తున్న కొద్దీ మంచుతో కప్పబడిన కొండల దగ్గరికి వెళ్తాము. సో ఫుల్ ప్రొటెక్షన్తో జర్కిన్స్, షూస్, చేతికి గ్లౌజ్ వేసుకొని వెళ్ళాలి. ఈ గుర్రం మీద వెళ్ళటానికి మినిమం ఫిట్నెస్ ఉండాలండి. ఒక గంట సేపు ఈ గుర్రం మీద తిప్పి కిందకి తెచ్చేస్తారు. ఇది ఒక మేజర్ బ్యూటిఫుల్ లొకేషన్ కాబట్టి, హిల్ స్టేషన్ కాబట్టి దగ్గరలో రెస్టారెంట్స్, షాల్స్ అమ్మేవాళ్ళు, స్వెటర్స్ అమ్మే వాళ్ళందరూ కనిపిస్తూ ఉంటారండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ గుర్రాలు పట్టుకొని ఒకతను కొండ మీదకి వెళ్తున్నారు. ఫస్ట్ టైం గుర్రం ఎక్కితే గనక కాస్త బ్యాలెన్స్ చూసుకోవాలండి. బ్యాలెన్స్ ఒక్కసారి కుదిరిన తర్వాత మామూలు అయిపోతాము. ఎదురుగా ఉన్నవన్నీ స్వెటర్స్ అమ్మే చిన్న చిన్న షాప్స్, షాల్వాసు, డ్రెస్ మెటీరియల్ షాప్స్ అండి. ఇవన్నీ కొత్తగా కొన్ని కొన్ని హోటల్స్ ఇక్కడ పెడుతున్నారు, సైట్ సీయింగ్ ప్లేస్ అని చెప్పి. చాలా అందమైన బ్యూటిఫుల్ లొకేషన్ అండి. చూస్తున్నారు కదండి, మంచు పర్వతాలు ఎంత అందంగా ఉన్నాయో. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది టూరిస్టులతో. సోన్మార్గ్లో మేము నైట్ స్టే చేసి వన్ డేకి హోటల్ తీసుకున్నాము. ఒక హీటర్ ఇచ్చారండి. ఇదిగోండి కిటికీలోంచి చూస్తున్నారు కదండి, వ్యూ చాలా అందంగా ఉంది. కొత్తగా కొట్టిన హోటల్స్ అండి ఇవన్నీ, బ్యూటిఫుల్గా ఉన్నాయి హోటల్స్ కూడా.
మీకు హోటల్ బాల్కనీలోంచి ఒక అందమైన వ్యూ చూపిస్తున్నానండి. చాలా చాలా అందంగా ఉంది ఈ లొకేషన్. మంచు పర్వతాలు చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. టూరిజం బాగా డెవలప్ అవుతుందండి. టూరిస్టుల కోసం కొత్త కొత్త హోటల్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి ఈ వ్యూ, బ్యూటిఫుల్ వ్యూ. చుట్టూతా ఎటు చూసినా మంచుతో కప్పబడిన పర్వతాలే. ఇక్కడ క్లైమేట్కి సూట్ అయ్యేటట్టుగా కన్స్ట్రక్షన్ వర్క్ అంతా అవుతుందండి. ఆల్మోస్ట్ రూఫ్ అంతా ఇదే షేప్లోనే చేస్తున్నారు, కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. కొంతమంది చిన్న చిన్న వ్యాపారస్తులు, బట్టలు అమ్మేవాళ్ళు హోటల్స్ దగ్గరికి వచ్చే అమ్ముతున్నారండి బట్టలు. ఇక్కడ హోటల్లో మాకు సలాడు, ఇలాగా క్లాత్తో కవర్ చేసిన రోటీస్, రాజ్మా చావల్, పనీర్ మటర్, ఆ తర్వాత దాల్ ఫ్రై చేసి సర్వ్ చేశారండి. కాశ్మీరీ హల్వా అని చెప్పి ఒక స్వీట్ సర్వ్ చేశారండి. నెక్స్ట్ డే మేము సోన్మార్గ్ రూమ్స్ ఖాళీ చేసేసి రివర్ క్రాసింగ్ అని ఒక బ్యూటిఫుల్ లొకేషన్కి వెళ్ళామండి. ఇక్కడంతా చాలా రష్గా ఉందండి. ఇలాగా రివర్ క్రాస్ చేయటానికి చాలామంది క్యూలో నుంచున్నారు. టికెట్ తీసుకోవాలి ఈ రివర్ క్రాసింగ్ చేయటానికి. చూస్తున్నారు కదండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ నది మీద నుంచి రివర్ క్రాసింగ్ చేస్తున్నారు ఒక రోప్ మీద. ఈ రివర్ క్రాసింగ్ దగ్గర చాలా క్యూ ఉందండి. టికెట్స్ తీసుకోవాలి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు, ఆడవాళ్ళు చాలామంది ఇక్కడ రివర్ క్రాసింగ్ చేశారు. కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. సో ఇది సోన్మార్గ్ వీడియో అండి. నెక్స్ట్ నేను గుల్మార్గ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంట్రెస్టింగ్గా ఉంటే గనక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళా డే టూ గుల్మార్గ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.